INQUILAB TV prime time news కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట మండలం మహేశ్వరం మదర్సా దారుల్ ఉలూమ్ మహబూబియా స్కూల్ ప్రిన్సిపల్ హాఫీజ్ మొహమ్మద్ నౌమాన్ ఆజ్మీ మీడియాతో మాట్లాడుతూ మార్చి ఆరవ తేదీ బుధవారం సాయంత్రం ఐదు గంటలకు అసర్ నమాజ్ అనంతరం మదర్సా దారుల్ ఉలూమ్ మహబూబియా గ్రౌండ్ లో ఖురాన్ కంఠస్థం చేసిన విద్యార్థులను ఘనంగా సత్కరించి సర్టిఫికెట్లు ప్రదానం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హజరత్ మౌలానా సయ్యద్ గులాం అఫ్జల్ బియాబాని అల్మారు ఖుస్రు పాషా సాహెబ్ కిబ్లా సజ్జాదే నషీన్ దర్గా షరీఫ్ ఖాజీపేట్, మౌలానా మొహమ్మద్ ఫసుద్దీన్ ఖస్మి, మౌలానా మొహమ్మద్ యూసుఫ్ జాహిద్ మజహరి, మౌలానా సయ్యద్ అయూబ్ ఖాష్మి, మౌలానా మొహమ్మద్ సాదునజీబ్ చతుర్వేది ఖాష్మి, ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ జనాబ్ హసన్ రజా, నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి, ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం పాల్గొంటారని ఈ కార్యక్రమం అనంతరం భోజన సౌకర్యం కూడా కలదని పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు ఈ కార్యక్రమానికి హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। हाफिज़ मोहम्मद नौमान आज़मी, नाजिम मदरसा दारुल महबूबिया, महेश्वरम, नरसमपेट, ज़िला वरंगल। ये तकरीबन अट्ठाईस साल से ये इदारा दीनी व मजहबी खिदमत अंजाम दे रहा है।
मदरसा हज़ा के अंदर सौ बच्चे ज़ेर तालीम है, जिसके क़याम और तआम और तमाम ज़रूरियात मदरसा हज़ा की ज़िम्मा है। और इस मदरसे में हिफ्ज़ कुरान, दीनियात, उर्दू, इंग्लिश, तेलुगु की तालीम दी जाती है। अहले खैर हज़रात से दरख्वास्त की जाती है कि इस मदरसे की तरफ ज़्यादा से ज़्यादा तवज्जो फरमाएँ और अपने दुआओं में याद रखें। जज़ाकल्लाहु खैर।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.